భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నట్లుగా రాజ్యాంగం ఎంత గొప్పదైనా అమలు చేసే పాలకులు నిజాయితీ పరులైతేనే రాజ్యాంగ ఫలాలు ప్రజలందరికీ అందుతాయని మాజీ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. గుంటూరు నగరంలోని బ్రాడీపేటలో రాజ్యాంగ చర్చా వేదిక ఆధ్వర్యంలో అధ్యక్షులు నడింపల్లి గురుదత్ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో కెఎస్ లక్ష్మణరావు రచించిన భారత రాజ్యాంగ నిర్మాణం రాజ్యాంగ పీఠిక పుస్తకాన్ని వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి భారత రాజ్యాంగ ముఖ్యాంశాల పుస్తకాన్ని నర్రా శ్రీనివాసరావు ఆవిష్కరించారు. K S Lakshmanarao, Vallamreddy Lakshma Reddy, high court senior న్యాయవాది నర్రా శ్రీనివాసరావు మాట్లాడుతూ నేడు కేంద్ర ప్రభుత్వం విధానాలు ప్రత్యక్షంగా పరోక్షంగా రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే విధంగా ఫెడరలిజాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయన్నారు. ఈ పెనుముప్పు నుండి కాపాడాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థదే అని పేర్కొన్నారు. కేంద్రీకృత ధోరణి పెరుగుతోందని, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలిచిన భారత సమాజాన్ని మతాల వారీగా ప్రాంతాల వారీగా విభజించి పాలించడానికి ప్రయత్నిస్తున్నారని వివరించారు. అధికార పార్టీలు పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని ప్రశ్నించే ప్రతిపక్ష నేతలపై భౌతిక దాడులకు పాల్పడుతున్నాయని అన్నారు.
రాజ్యాంగ పీఠిక ఒకటి ఉంటుంది, మన అందరికి తెలుసు. పీఠిక అంటే ప్రియాంబుల్. ప్రపంచంలో ఏ దేశ రాజ్యాంగం అయినా అది ప్రియాంబుల్ లేనిదే అది అది రాజ్యాంగం అవదు. ఏ రాజ్యాంగం పుస్తకం అలా పేజ్ తెరవంగానే ఎక్కడైనా ఏముంటది? ప్రియాంబుల్ ఉంటుంది. మన పీఠిక కూడా మొదటి వాక్యమే చాలా గొప్ప వాక్యం. We the people of India, భారతదేశ ప్రజలమైన మనం, having resolved constitute India into a sovereign socialist secular democratic republic, సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంటున్నాం. మనం ప్రకటించుకున్నాం లేదా మన తాత ముత్తాతలు ప్రకటించారు. ఇక తర్వాత ప్రజలందరికీ ఆర్థిక సామాజిక న్యాయం జరగాలి, ప్రజలందరికీ స్వేచ్ఛ ఉండాలి, సమానత్వం ఉండాలి, ఇదంతా కూడా చెప్పారు. అదొక భాగం. అయితే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సుప్రీంకోర్టు ఓ తీర్పు చెప్పి, దానికి ముందు పంతొమ్మిది వందల అరవై ఏడులో Golaknath versus state of Punjab అని ఒక కేసు సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. Golaknath versus state of Punjab. ఆ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ప్రాథమిక హక్కుల్ని సవరణ చేసే అధికారం పార్లమెంటుకు లేదు అని చెప్పి. ప్రాథమిక హక్కులను సవరణ చేసే అధికారం. దీని మీద చాలా డిబేట్ జరిగింది. ఆ జడ్జిమెంట్కి నాయకత్వం వహించినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కోకా సుబ్బారావు, మన రాష్ట్రానికి చెందిన ఆయన. Parliament no has no power to amend fundamental rights.
అది లేకపోతే ఎట్లా అని చాలా పెద్ద డిబేట్ జరిగింది. అదో చర్చ, నేను దాని వరకు ఇప్పుడు వెళ్తాను. ఈ కేసు కంటిన్యూషన్గా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో Kesavananda Bharati versus state of Kerala అని ఒక కేసు జరిగింది. గొప్ప కేసు ఇది, Kesavananda Bharati versus state of Kerala. ఆ కేసులో Supreme Court gave a historical judgement. ఆ కేసులో ఏమి ఇచ్చిందండి సుప్రీంకోర్టు? పార్లమెంటుకి ప్రాథమిక హక్కులను సవరణ చేసే అధికారం ఉంది. అక్కడేముంది? లేదని చెప్పి ఉంది. కానీ కానీ రాజ్యాంగ మౌలిక స్వరూపం మార్చడానికి వీలు లేదు అని. ఇది ఒక హిస్టారికల్ జడ్జిమెంట్ ఈరోజు.
పోలీస్ వ్యవస్థ ఎంత నిర్వీర్యమైపోయిందంటే, ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఎవరు ఉండాలనేది నిర్ణయించేది డీజీపీనో లేకపోతే ఎస్పీ కాదు, ఆ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే. ఒక ఏరియాలో డిఎస్పీ ఎవరు ఉండాలని నిర్ణయించేది ఆ ప్రాంతంలో ఉన్న మినిస్టర్. లెటర్లు ఇవ్వటం ద్వారా, రికమెండేషన్ లెటర్లు ఇవ్వటం ద్వారా ఆ లెటర్ ప్రాతిపదికగా అపాయింట్ అవుతున్న పరిస్థితి చూస్తున్నాం. లెటర్లు ఎలా ఇస్తున్నారు? ఎన్నికలు గెలిచిన వెంటనే మొదటి ఆదాయం ఈ ట్రాన్స్ఫర్సే. ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఎస్ఐలు, సిఐలు, మంత్రి స్థాయిలో అయితే డిఎస్పీలు. ఇది ఇది మొదటి ఆదాయం వనరు. డబ్బు తీసుకుంటూ పాటు ఏం చెప్తున్నారంటే, మేము చెప్పినట్టు మీరు నువ్వు చేయాలి.